తులసి ఆకులు ఎప్పుడు కొయ్యాలి? వైధృతి వ్యతీపాతలందును, ఆది మంగళ శుక్రవారములందును, పౌర్ణమి అమావాస్యలందును, సంక్రాంతియందును, ద్వాదశియందును, జాత మృతాశౌచములందును తులసిని త్రుంచినచో హరిశిరస్సును త్రుంచినట్లే అని దేవయాజ్ఞిక కృత స్మృతిసారములో ఉన్నది. సంక్రాంతియందును, ఆదివారమునందును, అమావాస్య పూర్ణిమలందును, ద్వాదశియందును, రాత్రివేళను, సంధ్యలందును తులసీ పత్రమును కోసినచో హరి శిరస్సును దృంచినట్లే. ద్వాదశినాడు తులసిని, కార్తీకములో ఉసిరిని త్రుంచినచో నరుడు నరకమును బొందును అని పద్మపురాణములో ఉన్నది. ద్వాదశినాడు పగటి నిద్ర, తులసియాకు కోయిట, ఏకాదశినాడు పగటి స్నానము పనికిరాదు, అనగా తెల్లవారు జాముననే స్నానము చేయవలెనని భావము. విష్ణుభక్తుడైనవాడు ద్వాదశినాడు తులసిని త్రుంచరాదు. కాని దేవుని కొరకు తులసిని ద్రుంచుట, హోమమునకు సమిధలు విరచుట, గోవుల కొరకు చెట్లను గడ్డిని అంటే దూర్వాదికమును కోయిట అమావాస్యనాడైనను దూష్యము కాదు అని విష్ణుధర్మములో ఉన్నది. తులసిని గ్రహించునప్పుడు మంత్రము. శ్లోకం: తులస్యమృత జన్మాసి సదా త్వం కేశవప్రియే కేశవార్థం విచిన్వామి వరదా భవ శోభనే. సమిధలు, పుష్పములు, దర్భలు సేకరించుటకు ఉదయమున రెండవ జాము మంచిది అని పారిజాతమున దక్షుడు చెప్పెను. స్వస్తి.